ఇప్పుడు మా తాతయ్య వేసేవాడు ఇలా తాటిపాత్ర. తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూసాను నేను. చూసి వెంటనే అసలు తాతగారు వేస్తున్నారు కదా ఆగుదామని వచ్చాను అనమాట. ఒకసారి ఇది ఏం కాదు,
Where is your I D card? Identity card.
Voice వినపడుతుంది. ఆ తాతగారు ఇది ఇప్పుడు ఎన్ని రోజులకి వస్తాయండి తేగలు?
ఇదేంటి?
మాట వినపడతాయి. మా వాళ్ళు వీడియో తీసుకుంటున్నాము అంటే తేగల కోసం ఇలాంటివి ఉన్నాయి కదా, ఇలాంటివి బయట ప్రపంచానికి ఇంకా బాగా కనపడాలని చెప్తా ఉంటాం అనమాట.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
తాతగారు తాటికెళ్ళిన ఫ్రెష్ ఉన్నాయి రొట్టె వేసుకోవడానికి అన్నీ అయిపోయినాయా?
లేవండి, అవన్నీ అయిపోయాయి.
అది అవదమ్మా.
నెల సెలవులు ఆ టైంలోనే కదా తాతగారి వచ్చి, అంటే కొంచెం ముందు, ఇంకా ఒక రెండు నెలల ముందు, ఒక రెండు నెలల ముందు ఈ బుర్రలు కొట్టుకుని ఆ గుంజు తిని వాళ్ళు ఉన్నట్టు చాలా బాగుండేది.
ముందు వచ్చేస్తాయి, ముందు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇంకా మీరు ఎంత ఓపిక చేస్తున్నారు, ఇప్పుడు ఎవరు వేస్తలేదు పాత్రలు అలా
యాత్ర తగ్గుతలేదు కూడా.
ఆ తవ్వుతులేదు కూడా. ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీ కోసం వేస్తున్నారా లేదా బయటికైనా అమ్మడానికి?
అమ్ముతామండి, మేము తింటాం ఏంటి.
అమ్ముతారా?
ఏం పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదండి, చేసే పని మనసుకు ఇష్టపడి చేస్తున్నామా అనేది ముఖ్యం.
Okay okay. ఈ వ్యవసాయం కూడా చేస్తారా తాతయ్య గారు మీరు? బుర్రలో గుంజు ఉంటది కదా, అది తేగ తయారయ్యాక ఉంటుందా?
తయారయ్యాక. ఇప్పుడు రాదండి ఇప్పుడు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, అంటే తేగ కొన్ని పోతాయి, ఈ బుర్రలు బాగుంటాయా లేదా తేగ తయారైంది బాగుంటుందా?
తేగ తయారైనవి బాగుంటాయి, కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు.
కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవే. కానీ చాలా బాగుంటుంది టేస్ట్.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చిన్నప్పుడు అయ్యేది నీ వాళ్ళు తాత.